పాసు కాదు, బెట్టింగ్ యాప్ వల్ల ఎంతమంది చనిపోయారో bayya sunny yadav తిరిగి తెస్తాడు ప్రాణాలని. నిజంగా ఒక్కొక్కటి పడిపోతుంది అన్న, బెట్టింగ్ యాప్ ప్రమోట్ చేసి ప్రతి ఒక్కటి పడిపోతుంది ఈరోజు ఇప్పుడు నడుస్తున్న ట్రెండ్. నిజంగా మన వీసీ సజ్జనారు తను తీసుకున్న నిర్ణయం, తనేమి ఇప్పుడు తను అరెస్ట్ చేస్తలేడు, జస్ట్ ఒక ట్వీట్ పెట్టాడు అంతే. ఈ బెట్టింగ్ యాప్ వల్ల చాలామంది యూత్ చనిపోతున్నారు, చాలామంది యువకులు నష్టపోతున్నారు, చాలామంది ఫ్యామిలీకి దూరం అయిపోతున్నారు ట్వీట్ పెట్టాడు. దాన్ని పెట్టిన వెంటనే నిజంగా కట్ చేస్తే local boy nani arrest అవ్వడం కానీ, bayya sunny yadav arrest అవ్వడం కానీ నిజంగా చాలా గొప్ప నిర్ణయం ఇది. వాడెవడో ఉంటాడు, వాడు రోడ్ మీదకి వచ్చేసి డబ్బులు చల్లుతాడు ఇట్లా మొత్తం భయ ఇట్లా డబ్బులు చల్లేసి రోడ్ మీద ఏదంతా నాకు 2 నిమిషాలు సంపాదిస్తా పైసలు, బెట్టింగ్ యాప్ రండి, టెలిగ్రామ్ రండి, లింక్ ఆన్ చేసుకోండి, ఇన్స్టాగ్రామ్ రండి, లింక్ ఆన్ చేసుకోండి అని చెప్తాడు. నిజంగా దానివల్ల ఎంతమంది స్టూడెంట్స్ నష్టపోరో అది తెలియదు అన్న. చాలా పెద్ద పెద్ద ఇన్ఫ్లుయెన్స్ కూడా చాలా రకాలుగా బెట్టింగ్ యాప్ని ఎంకరేజ్ చేశారు. సో నిజంగా ఈరోజు వాళ్ళందరికీ బ్రేక్ కొట్టని చెప్పుకోవచ్చు అన్న. మెయిన్గా చెప్పాలంటే మన నాన్ వేసిన ఆటగాడు ఆట అంటాం కదా, తను చేసే కామెడీ వీడియోల కన్నా కూడా తను నిజంగా యూట్యూబ్లో హైయెస్ట్ అమౌంట్ తనకి వస్తాను అన్న. యూట్యూబ్లో మీరు ఒక యూట్యూబరు, మీకు ఎంత ఇన్కమ్ వస్తుందో మీకు తెలుసు కాబట్టి ఒక యూట్యూబర్ లక్షల అమౌంట్ వస్తుంటుంది ఒక వీడియోలు పెడుతుంటే. సో అట్లాంటి యూట్యూబర్ కూడా ఏ రోజు కూడా బెట్టింగ్ యాప్ ప్రమోట్ చేయలేదు నాన్ వేసిన. తను మన సజ్జనార్తో వీడియో కాల్ మాట్లాడుతూ బెట్టింగ్ యాప్స్ నుంచి ఒక నిర్ణయం తీసుకోండి సార్ అంటే తను ఒక నిర్ణయం తీసుకోవడం, ఈరోజు ఇంత పెద్ద కావడం. నిజంగా చెప్తా చాలామంది పేర్లు ఎందుకులే కానీ చాలామంది అన్న లోకల్లో 10,000 మంది ఉండరు.
ఎందుకు బ్రో ఇప్పుడు మళ్ళీ నమ్మి వచ్చిన ఫాలోవర్స్
చెంత పాసు కాదు, బెట్టింగ్ యాప్ వల్ల ఎంతమంది చనిపోయారో bayya sunny yadav తిరిగి తెస్తాడు ప్రాణాలని. సో నీకు లక్షల మంది ఫాలో వస్తున్నారు, నువ్వేం చేయాలి? నా అన్వేషణ ఉన్నాడు ఎంత ప్రశాంతంగా వీడియోలు చూస్తాం మనం. ఏందన్నా మన లైఫ్ మొత్తం వన్ డే మొత్తం చాలా బిజీ బిజీ ఉంటాం, ఒక గంట సేపు ప్రశాంతత కోసం వీడియో చూస్తాము. ఆ వీడియోలలో కూడా బెట్టింగ్ యాప్ ప్రమోట్ చేస్తే ఇప్పుడు మెయిన్గా స్టూడెంట్స్కి ఏందన్నా స్కూల్ ఫీజు కట్టాలి, ఇంటి పరిస్థితి బాగుండదు. వాడు ఏం చేస్తాడు, బెట్టింగ్ యాప్ చూడగానే బెట్టింగ్ యాప్కి పోతాడు, ఫస్ట్ డబ్బులు వస్తాయి, నెక్స్ట్ మళ్ళీ డబ్బు పెడతాడు, వాళ్ళ లైఫ్ మొత్తం నాశనం అయిపోతుంది. సో ఈ రకం పెద్ద ఇన్ఫ్లుయెన్స్ నీకు నేను అభిమానించని ఫ్యాన్స్ నువ్వు ఈ రకంగా డైవర్ట్ చేయడం అనేది నువ్వు ఉన్నాను కదా, ఫ్యాన్స్ లైఫ్కు థ్రెట్ ఉంటుంది. నేను నీకు సబ్స్క్రిప్షన్ ఇచ్చిన ఫ్యాన్స్ చనిపోతున్నాడు ఆడ. సో నిజంగా లక్షల ఎంతమంది మిలియన్ ఫ్యాన్స్ ఉన్నప్పుడు కూడా అన్న, సో నేను చేసే పనులు మంచిగా ఉండాలి. సో లక్షల మంది ఫాలోవర్స్ ఉన్నారు అన్న నాన్ వేషన్కి, మరి ఏ రోజు బెట్టింగ్ యాప్ చేయలేడు. చాలా మంది కూడా అన్న నువ్వు ఏమైనా ఫేమస్ కావాలంటే మంచి కంటెంట్ ఇయ్యి, మంచి రకం. ఇప్పుడు పెద్ద పెద్ద హీరోస్ ఉన్నారన్న, వాళ్ళు ఎందుకు బెట్టింగ్ యాప్ చేయరు? వాళ్ళు ఎవరు చేయరు కూడా, వాళ్ళకి తెలుసు ఎక్కడ మంచి ఉందో ఎక్కడ చెడు ఉందో తెలుసు కాబట్టి. సో ఆ రకంగా ఉంటుంది కాబట్టి ఏదో మనకు కొద్ది ఫేమ్ రాగానే 10,000 మంది ఫాలోవర్స్ రాగానే బెట్టింగ్ యాప్ ప్రమోట్ చేసి డబ్బులకి ఇది కాదు మనకు కావాల్సింది. ఒక నైతిక విలువలు నేర్పించండి, పిల్లలకు నిజాయితీ నేర్పించాలని కోరుకుంటున్నాం మనం అంతే.
ఎందుకు అసలు యువత ఇలాంటి ఈజీ మనీకి ఎందుకు అట్రాక్ట్ అవుతున్నారు?
ఇందాక చెప్పాను కదా అన్న. సో ఇప్పుడు నువ్వు చూడు, ఇప్పుడు ఒక అమ్మాయిని చూసుకుందాం, ఆ అమ్మాయి చాలా కష్టపడుతుంది, వ్యూస్ వస్తుంటే ఆమెకు ఓకే, కానీ కష్టపడని పరిస్థితి అబ్బాయి ఉన్నాడు, చాలా రకాలు కష్టపడతాడు, మనకి వ్యూస్ రావు పాపం. వాడు ఏం చేస్తాడు, ఒక 10,000 మంది రాగానే ఎంత కష్టపడా నాకు వీళ్ళ ఫేమ్ వస్తలేదు, ఎంత కష్టపడ్డా నాకు రీచ్ వస్తలేదు, సబ్స్క్రిప్షన్ రావట్లేదు, ఫాలోవర్స్ రావట్లేదు అని వాడు బెట్టింగ్ యాప్ డైవర్ట్ చేస్తాడు. ఎందుకంటే అక్కడ డబ్బులు వస్తున్నాయి వాడికి. బెట్టింగ్ యాప్ అవునని కాదని ఇన్స్టాగ్రామ్ ఎక్కువ కన్నా కూడా బెట్టింగ్ యాప్ ద్వారా డబ్బులు వస్తున్నాయి. సో వాని స్వలాభం కోసం, వాని పర్సనల్ లైఫ్ కోసం బెట్టింగ్ యాప్ ప్రమోట్ చేస్తున్నాడు, కానీ ప్రజలకు యూజ్ లేకుండా. సో ఆ రకంగా చేయడం అనేది ప్రజలకు నష్టపూరితం, కానీ ప్రజలకు ఎటువంటి యూజ్ లేదు అది.
సో సజ్జనార్ గారు ఎంట్రీ అయ్యేదాకా కూడా గవర్నమెంట్ వీటిని అసలు పట్టించుకోకుండా ఉండడానికి కారణాలు ఏంటంటే?
అన్న ఇది ఓన్లీ not only Telangana కాదు, ప్రపంచం అంతా ఈ బెట్టింగ్ యాప్ జరుగుతుంది. కానీ ఈరోజు సజ్జనారాయణ ఒక వ్యక్తి, ఒక మాజీ తను ఒక ఏమంటారు కౌంటర్ స్పెషల్ తను ఎన్కౌంటర్ స్పెషల్, సారీ, ఆ ఎన్కౌంటర్ స్పెషల్ అయిన ఒక వ్యక్తి ఈరోజు మన టీహెచ్ఆర్టీ ఎండీగా ఉండి ఈరోజు ఒక జస్ట్ ట్వీట్, తను ఏమీ కేసు వేయలేదు, జస్ట్ ఒక ట్వీట్ అంటే ఎక్స్లో పెట్టాడు అంతే.
ఐపీఎస్
దాని ద్వారా మన సూర్యాపేట ఎస్పీ కానీ డీజీపీ కానీ ఒక చర్యలు తీసుకొని bayya sunny yadav మీద కేసు వేయటం కానీ చాలా జరిగింది. నిజంగా చాలామంది ఉన్నారు అన్న పేర్లు తెలియదు కానీ చాలా పెద్ద పెద్ద వాళ్ళు. ఒకడు డబ్బులు చల్లేస్తాడు, ఒకడు వచ్చి ఇట్లా రోడ్ మీద చల్లేస్తాడు, ఈ రకంగా బండి కాలు పెడతాడు.
బండి కాలబెడుతూ.
ఈ బెట్టింగ్ వల్ల చాలా మంది నష్టపోయారు కాబట్టి ఎట్టకేలకైతే ఒక బ్రేక్ పడ్డది. ఇప్పటి నుంచి బెట్టింగ్ ప్రమోట్ చేయాలంటే ఒక్కొక్కరికి పడుతుందని నమ్మకం నాకు.
సో వాళ్ళకి ఎలాంటి శిక్ష పడాలని మీరు అనుకుంటారు?
శిక్షణ అంటే వాళ్ళేమో దొంగతనాలు ఇవ్వాలి, దొంగ ఏమంటారు, రేపులు చేయలేరు, మర్డర్లు చేయలేరు. కానీ వాళ్ళకు కూడా ఒక వార్నింగ్ ఇవ్వాలి, వార్నింగ్ ఇవ్వాలి.
కానీ వాళ్ళ వల్ల సూసైడ్ చేసుకునే పబ్లిక్ ఉన్నారు కదా వాళ్ళ.
చాలా మంది పిల్లలు నష్టపోయారు కాబట్టి వార్నింగ్ ఇవ్వండి. వీలైతే తగిన చిన్న చిన్న 346, 347 చిన్న చిన్న సెక్షన్లు పెట్టండి. కాకపోతే వాళ్ళకు ఒక నిర్బద్ధమైన, ఒక బద్ధమైన, నిజాయితీబద్ధమైన చర్యలు వాళ్ళని తీసుకోవాలని కోరుకుంటున్నాను.